మధ్య ఎవరైనా ఉన్నారా? నా జీవితం ఎందుకు పనికిరాదు? నా జీవితంలో ఎటువంటి గుర్తింపు లేదు, నేను ఎన్నిక లేని వాడిని, నా కుటుంబం ఎన్నిక లేనిది, నన్నెవరూ పట్టించుకోరు, నన్నెవరూ అసలు గుర్తించరు, నన్ను ఒక మనిషిగా కూడా చూడరు, పైపెచ్చు నాకు నాన్న లేడు, లేదా అమ్మ లేదు, లేదా నా అన్నవాళ్ళు లేరు, నేను ఏకాకిని, నేను అనాథను, నాకెవ్వరూ లేరు. ఇలాంటి అనాథను, ఇలా మోడుబారిన జీవితాన్ని ఎవరు బాగు చేస్తారు? ఎవరు దీవెనకరంగా మారుస్తారు? ఈ ప్రశ్నలు నువ్వు కలిగి ఉండొచ్చు, కానీ దయచేసి విను. ఎవ్వరూ లేనటువంటి ఒక అనాథ ఎస్తేరు. కానీ అదే నేలబారు జీవితాన్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆశీర్వదించి నక్షత్రంలా, ఓ స్టార్లా దేవుడు ఎస్తేరును నిలబెట్టాడు. అది ఎలా సాధ్యమైంది? దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని గూర్చి మీతో పంచుకోవాలి ఆశపడుతున్నాను. రండి, ఎస్తేరు గ్రంథం. కాబట్టి ఇప్పుడు మనం